సరే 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 సరే.
ఎంత టైం పడుతుంది గోళీ కాడ? సరే, తొందరగా వెళ్ళిపో.
హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel. Friends, ఇప్పుడైతే మనకు ఒక లోకల్ కాల్ వచ్చింది ఒకటి. చిన్నపిల్లల్ని షిఫ్ట్ చేయాలన్నమాట. నియర్ బై ఒక 3 to 4 kilometres shift చేయాలి. సో వాళ్ళైతే మనకు టెక్నీషియన్ అయితే అవసరం లేదని చెప్పినారు. మన ఇంటి దగ్గర నుంచి బయలుదేరుతున్నాము. ఎల్బీ నగర్కి వెళ్ళి అక్కడ దగ్గరలో ఉన్న ఒక 3 కిలోమీటర్స్ అనమాట, 3 to 4 kilometres అక్కడికైతే మనం కేసు షిఫ్ట్ చేస్తున్నాము. కాల్ చేసి చెప్పినాము, టెక్నీషియన్ ఏం అవసరం లేదు, డైరెక్ట్ వచ్చేసి మా దగ్గర ఉన్న డాక్టర్స్ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇంక్యుబేటర్ కూడా కంపల్సరీ ఉండాలి, పేషెంట్ కండిషన్ అయితే కొంచెం క్రిటికల్గానే ఉంది అని చెప్పారన్నమాట. సో ఫ్రెండ్స్, మన వీడియో చూస్తున్న వాళ్ళు దయచేసి ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ ఉంటుంది కదా, అది క్లిక్ చేసి ఆన్ చేసుకోండి అన్నమాట. అందరికీ మా వీడియో అయితే రీచ్ అవుతుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం మన కాలేజీలో నుంచి అయితే బయలుదేరినాము. ఈ టైం వచ్చేసి మార్నింగ్ 10:30 అవుతుంది అనమాట. నిన్నైతే ఫ్రెండ్స్ మనం నిన్న మా డ్రైవర్ పెళ్ళికి అయితే వెళ్ళినాము. దానివల్ల అయితే నేను ఎక్కడ కాల్స్ అయితే మనము తీసుకోలేదు. కాకపోతే కాల్ వచ్చింది మన
గాయస్, మనకైతే కాల్ వచ్చింది మార్నింగ్, ఒక కేసు ఉంది షిఫ్ట్ చేయాలి, నిమ్స్కి తీసుకెళ్ళాలని చెప్పారు. రోడ్ పైన యాక్సిడెంట్ అయింది, వాళ్ళకైతే ఆ కేసుని షిఫ్ట్ చేయమని చెప్పారు. నేనైతే నాగరాజు అవైలబుల్ ఉండే, అతనైతే పంపించాను. అతనితో పాటు జాను అనే టెక్నీషియన్ కూడా ఉండే, వాళ్ళిద్దరు కలిసి వెళ్ళారు ఇక్కడ నుంచి అయితే.
అన్న బండి ఉందా అన్న? మన గీడికెళ్ళి సేమ్ మనం అయినా కదా నైట్ ఆక్షన్ పెట్టుకొని నీలఫర్ పోవాలి. ఎంత టైం పడుతుంది గోళీ కాడ? సరే, తొందరగా వెళ్ళిపో.
గాయస్, మనకైతే ఇంకో కాల్ రావడం జరిగింది. బేబీని షిఫ్ట్ చేయాలని చెప్పారు, చిన్న వెహికల్ కావాలని చెప్పారు. నేనైతే అవైలబుల్ లేను కదా, మనకు డాక్టర్ అయితే చెప్పాడు. నేనైతే ఇంకో వెహికల్ అయితే పంపించాను.
ఫ్రెండ్స్, ఇప్పుడు చూస్తున్నారు కదా, మనం అయితే ఎల్బీ నగర్ చౌరస్తాలో ఉన్నాము. మొత్తం ట్రాఫిక్ జామే ఉంది ఇక్కడ. ఇక్కడ ఎందుకు ట్రాఫిక్ ఉంటుందంటే, ఇక్కడ నుంచి మనకు విజయవాడ కానీ వైజాగ్ కానీ, ఆ తర్వాత ఇంకా ఈ రూట్ రాజమండ్రి, ఈ రూట్ అయితే ఇలానే వెళ్తుంది. నేషనల్ హైవే అనమాట ఇది. అందుకే ఇక్కడ కొంచెం ట్రాఫిక్ అయితే ఉంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే హాస్పిటల్కి అయితే వచ్చాము. సెల్లార్లోకి వెళ్తున్నాము. ఇక్కడ వెహికల్ అయితే రిటర్న్ అయితే పెట్టుకుంటున్నాము.
అక్కడ సెక్యూరిటీ వాళ్ళు అయితే ఇంకా వెహికల్ అయితే వెనకకి రమ్మంటున్నారు. మనమైతే అలాగే వెనకకైతే తీస్తున్నాము. ఫ్రెండ్స్, ఇప్పుడు మనమైతే హాస్పిటల్ దగ్గరకు అయితే రావడం జరిగింది. వాళ్ళైతే అన్ని రెడీ చేసుకుని ఉంటున్నారు. సో మనమైతే ఇక్కడ నుంచి బయలుదేరాలి ఇంకా. గాయస్, యాక్చువల్గా ఏమైందంటే ఇక్కడ వాళ్ళు అన్ని చెక్ చేసుకుంటున్నారు అనమాట. ఇది పెద్ద కార్పొరేట్ హాస్పిటల్. సో ఇక్కడ నుంచి మన దగ్గరలో ఉన్న 4 కిలోమీటర్స్ ఉన్న హాస్పిటల్కి అయితే వెళ్ళి అక్కడ డెలివరీ అయిందన్నమాట. అక్కడ నుంచి మనం ఇక్కడ తీసుకొని రావాలి. ఫ్రెండ్స్, ఇప్పుడే మనం పెట్రోల్ పంప్కి అయితే వచ్చాము. మన వెహికల్లో అయితే డీజిల్ అయితే తక్కువ ఉంది. మళ్ళీ ఎమర్జెన్సీ కదా, ఇబ్బంది అవుతుంది అనేసి మనం ముందు జాగ్రత్త కోసం అయితే ముందే ఊహించుకుంటున్నాము. కానీ ఇక్కడ డీజిల్ ఊహించుకుందామంటే ఇక్కడ డీజిల్ అయితే అయిపోయిందంట. అక్కడ ట్యాంకర్ వచ్చింది, కాసేపు వెయిట్ చేయండి అని చెప్పారు. మనకు అంత టైం లేదు కదా. ముందు అయితే లెఫ్ట్ సైడ్లో మనకు ఇండియన్ పెట్రోల్ పంప్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి ఊహించుకుందాము. కనిపిస్తుంది కదా మీకు లెఫ్ట్ సైడ్లో, ఇదే అనమాట పెట్రోల్ పంప్ అది. ఫ్రెండ్స్, మన వెహికల్లో అయితే 3 పాయింట్లు డీజిల్ చూపిస్తుంది. అయినా కూడా చెప్పలేము ఎప్పుడు ఏ సమయంలో ఎలా డీజిల్ మనకు అవసరం పడుతుందో తెలియదు. మన ముందు జాగ్రత్త కోసం అయితే మనం ముందే డీజిల్ అయితే మన వెహికల్లో అయితే పోయించుకొని పెట్టుకుంటున్నాము. నేనైతే 3000 రూపాయల డీజిల్ అయితే పోయించుకున్నాను.
ఇదే
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం పికప్ పాయింట్కి అయితే వచ్చినాము మన ఎల్బీనగర్ దగ్గరలో. ఇది లోపల ఉందన్నమాట కొంచెము. ఏంటంటే ఇది గూగుల్ మ్యాప్ ఒక 3-4 రౌండ్స్ అయితే తిప్పింది మమ్మల్ని. సో అది ఫ్రెండ్స్, ఇలా ఉంటాయి డ్రైవర్ కష్టాలు. మొత్తానికైతే మేము ఇక్కడ పికప్ పాయింట్కి అయితే వచ్చినాము. ఇక్కడ నుంచి పికప్ చేసుకొని హాస్పిటల్ అయితే డ్రాప్ చేయాలి. సరే సార్, సరే సరే.
వచ్చి వాళ్ళు వస్తారు కానీ.
ఏ సార్ ఎట్లా?
ఏ సారు?
మా సార్ ఇక్కడ, మా సార్ డాక్టర్.
దేంట్లో వస్తాడు ఇప్పుడు?
ఇప్పుడు ఇల్లే వస్తాడు కదా. రోడ్డు ఇడిచిపెట్టుకుని మనం ఎక్కడికో.
ఎవరు బాబాయ్?
ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడే కాల్ రావడం జరిగింది. బేబీని ఎల్బీ నగర్ కాదు తీసుకెళ్లాల్సింది బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 12 అక్కడ తీసుకెళ్ళాలి. అక్కడ హార్ట్ సంబంధించిన హాస్పిటల్ ఉందని చెప్పారు. బేబీకి అయితే హార్ట్ అయితే కొంచెం హార్ట్ బీట్ కొంచెం స్లో కొట్టుకుంటుంది అనమాట. సో అక్కడ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉన్నారన్నమాట, అక్కడికి వెళ్దామని చెప్పారు.
నన్ను ఎట్లా పోతున్నావు అంటుంది.
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఫ్రెండ్స్, ఇక్కడ ఒక విషయం మీకు చెప్పాలి. మన వెహికల్లో ఇప్పుడు MBBS doctor ఉన్నాడు, అలాగే ఇద్దరు మన సిస్టర్స్ కూడా ఉన్నారు. ఇప్పుడు బేబీని అయితే మనము తీసుకెళ్తున్నాము. కాకపోతే ఏంటంటే బేబీ వెయిట్ వచ్చేసి 3 kgs అయితే ఉంది బేబీ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కొత్తపేట సిగ్నల్ దగ్గర ఉన్నాము. ఫుల్గా ట్రాఫిక్ అయితే సిగ్నల్స్ అయితే పడ్డాయి. మనకైతే ఇక్కడ ఇమీడియట్ గా అయితే సిగ్నల్ మనకు ఈ కార్స్ అయితే మనకైతే వే అయితే ఇస్తున్నాయి. ఫుల్ చూడొచ్చు ఎంత ట్రాఫిక్ ఉందో ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం కరెక్ట్ ఇప్పుడు నాంపల్లి దగ్గర ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మనకు ఇంకా ఒక 15 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. కానీ ఇక్కడ ఫుల్ ట్రాఫిక్ అయితే ఉంది.
రూట్ రూట్ మొత్తం
మొత్తం ఎండ అయితే బాగా మండిపోతున్నాయి. ముందైతే మనకు మ్యాప్ లో అయితే చాలా ట్రాఫిక్ అయితే చూపిస్తుంది. ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లక్డీకాపూల్ బస్ స్టాప్ దగ్గరలో ఉన్నాము. ఇక్కడ నుంచి అయితే మనం లెఫ్ట్ తీసుకొని ఇలా బంజారాహిల్స్ మీదుగా అయితే వెళ్తాము.
ఏం చూస్తుంది ఉండి వాదు ఇక్కడ చూస్తున్నా.
ఏం చూస్తారు అంతే మరి వాళ్ళు చేసేది.
ఫ్రెండ్స్, ఇప్పుడే మనం అయితే హాస్పిటల్కి అయితే రీచ్ అయినాము. చూడొచ్చు ఇక్కడ బేబీని అయితే మన ఇంక్యుబేటర్లో అయితే పెట్టాము. అక్కడ నుంచి అయితే అక్కడ దింపేసి మేము అక్కడ నుంచి అయితే రిటర్న్ అయిపోయాము. మాకు లంచ్ టైంకి అయితే అక్కడికి వెళ్ళాము కదా, ఆ టైం బాగా ఆకలి అవ్వడం వల్ల నేను అక్కడ నాతో వచ్చిన డాక్టర్స్ అలా సిస్టర్స్ కూడా అక్కడ లంచ్ అయితే చేసుకుని అక్కడ నుంచి బయలుదేరాము. ఫ్రెండ్స్, మా వీడియో చూసారు కదా, ఎలా అనిపించింది? నచ్చింది కదా? నచ్చితే ఒకవేళ ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం నాగా ట్రావెలింగ్.